నమస్కారం, Koonisetti Srinivas ఛానల్ తరపున స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి, వీడియోలన్నీ పూర్తిగా చూడండి. అలాగే ఇవి సామాన్యుల కోసం పెడుతున్న వీడియోలు కాబట్టి ఎక్స్పర్ట్ కోసం కాదు. కాబట్టి ఒకసారి రెండుసార్లు ఈ వీడియోని చూడండి. మనకి సామాన్యులకి ఎంతవరకు అవసరమో అంతవరకు కూడా నాకు తెలిసినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మిగతా విషయాలు మీ లాయర్ గారి ద్వారా తెలుసుకొని మీరు కేసులు అనేటువంటిది ఫైల్ చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు ఒక డౌట్ మీకు వచ్చినటువంటి, జామీందారులు అంటే ఏంటి, ఎవరు జామీందారులుగా ఉండొచ్చు, జామీందారులుగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలి, జామీందారులు అనేటువంటి వారు లేకపోతే బెయిల్ రాదా, బెయిల్కి సంబంధించి ఒక క్రిమినల్ కేసులో ముద్దాయికి కోర్టు బెయిల్ని మంజూరు చేస్తుంది. కొన్ని కేసుల్లో అయితే బెయిల్ మంజూరు చేసినప్పుడు సాధారణమైనటువంటి షూరిటీలు తీసుకొని పంపించడం జరుగుతుంది. ఏదైతే 437 కింద సిఆర్పిసి అంటే కొద్ది పెద్ద క్రైమ్ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి షూరిటీ కావాలి అంటారు, అలానే జామీందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరు ఉండాలి, ఇంచుమించుగా ఇద్దరిని అడుగుతారన్నమాట కోర్టు. అలా ఇద్దరిని ఎప్పుడైతే అడిగిందో ఇద్దరు జామీందారులు కూడా కోర్టుకు వచ్చి, కోర్టుకి ఎలా రావాలి, ఎవరైతే జామీందారులుగా అర్హులు, ఈ విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. ఒక వ్యక్తి జామీందారుడుగా ఉండాలి అంటే అతను మెజిస్ట్రేట్ వారి అధికార పరిధిలో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. అలాగే అతనికి ఏమన్నా స్థిర చరాస్తులు అయి ఉండాలి. స్థిరాస్తులు ఏమన్నా ఒకవేళ ఇల్లు కానీ భూమి కానీ ఉంటే దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ధృవీకరించి సాల్వెన్సీ సర్టిఫికెట్ అనేటువంటిది ఒకటి ఇస్తారు. ఈ సాల్వెన్సీ సర్టిఫికేట్తో పాటుగా ఇల్లు అయితే ఇంటి పన్ను రసీదు, అలాగే భూమిగానైతే భూమి తాలూకా పట్టాదారు పాస్బుక్కు జెరాక్సులు, ఇంటి పన్ను అయితే ఒరిజినల్ పెట్టాలి, ఇల్లు తాలూకా డాక్యుమెంట్స్ ఉంటే జెరాక్స్లు పెట్టాలి, అలాగే పట్టాదారు పాస్బుక్ జెరాక్సు, అలాగే మీ భూమి పన్ను ఏమన్నా కడితే పన్ను రసీదు తీసుకొచ్చి మీ లాయర్ గారికి ఇస్తే ఆయన పూర్తిగా దాన్ని ఫిల్ చేసి దానికి కొన్ని ఎఫిడవిట్లు అవన్నీ పెట్టవలసి ఉంటుంది, surety మెమోస్ అవన్నీ పెట్టవలసి ఉంటుంది. అవన్నీ పెట్టి కోర్టుకి సబ్మిట్ చేస్తారు. కోర్టులో ఈ జామీందారులను పిలిచి అడుగుతారు, మీకు ఈ వ్యక్తికి, ఈ ముద్దాయికి జామీన్ ఉండడానికి మీరు అర్హులు, మీరు సమ్మతమేనా, ఒక ప్రతి వాయిదాకి కూడా ముద్దాయిని తీసుకొచ్చి కోర్టు వాయిదాలకి మీరు తీసుకురాగలరా? అలాగే కోర్టు పెట్టేటటువంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి. పోలీస్ స్టేషన్కి ప్రతి శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టడం కానీ ఇలాంటి కొన్ని కండిషన్స్, ఆ కండిషన్స్ కూడా మీరు అంగీకారమైన అడిగితే ఆ అంగీకారం అని తెలియజేస్తారు. ఒకవేళ ముద్దాయి కానీ కోర్టుకి రాకపోతే మీ దగ్గర మీకు ఏదైతే surety అమౌంట్ కింద చూపించామో అది మీ దగ్గర నుండి వసూలు చేస్తామని చెప్పి అడుగుతారు. అది కూడా అంగీకారం కింద చెప్పాలి. చెప్పిన తర్వాత అప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత బెయిల్ బెయిల్కి surety కి సంబంధం లేదు. బెయిల్ గ్రాంట్ అయిపోద్ది, కానీ జామీందారులు లేకపోతే బయటికి విడిచిపెట్టరు. జామీందారులు ఉంటేనే బయటకు వదలడం అనేటువంటిది జరుగుతుంది జైలు నుండి. జామీందారులు ఖచ్చితంగా ఉండాలా లేకపోతే బెయిల్ ఇవ్వరా బయటకు వదలరా అనేటువంటిది కోర్టు ఇష్టం, కోర్టులోని జడ్జి గారి ఇష్టం అనమాట. బెయిల్ మంజూరు చేసినప్పుడు మీరు ప్రతి శుక్రవారం వచ్చి సంతకం పెట్టండి అని చెప్పేసి వదిలేయవచ్చు, లేదంటే వేరే కండిషన్ పెట్టి వదలొచ్చు. అది కోర్టు వారి పూర్తి అధికారాలతో ఉంటాయి. అయితే ఇక్కడ కొన్ని పరిధులు ఉన్నాయి. మేజిస్ట్రేట్ వారి పరిధిలో నివాసం ఉన్నటువంటి వ్యక్తులే జామీందారులుగా తీసుకునేటువంటి పరిస్థితి ఉండేది. తర్వాత సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అలాగైతే వాళ్ళు బెయిల్ పొందినటువంటి హక్కుని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని కోల్పోతున్నారు కాబట్టి ఎక్కడైనా ఏ వాళ్ళకి తెలిసిన ప్రాంతం నుండి వాళ్ళు బెయిల్ అనేటువంటి జామీందారులు తెచ్చుకుంటారో బెయిల్ మంజూరు చేయండి. అలాగైతే ఏంటంటే వెరిఫికేషన్కి పంపించుకోవచ్చు. వెరిఫికేషన్ పంపించడం అంటే ఏంటన్నది కూడా చెప్తాను. ఒకవేళ ఏ సెషన్స్ కేసులో అన్నా సరే ముద్దాయి ఉన్నట్టయితే మనం ఇద్దరు జామీందారులు తీసుకొచ్చి మన తాలూకా ప్రాపర్టీస్ ఇగో ఇక్కడ ఉన్నాయని చెప్పి తెలియజేస్తాం. అవి నిజమా అవుతుందా అని చెప్పి కోర్టు ఏం చేస్తుందంటే మళ్ళీ అక్కడ లోకల్ రెవెన్యూ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆధార్ కార్డు జెరాక్సు, తర్వాత మనం పట్టినటువంటి ఇంటి పన్ను రసీదు, సాల్వెన్సీ సర్టిఫికేట్ అన్నీ కలిపి పంపిస్తే ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేసి నిజమే ఇది కరెక్టే, ఈ వ్యక్తి మా గ్రామంలోనే మా మండల పరిధిలో ఉంటున్నాడు, ఈయనకి ఆస్తి ఉందని తెలియజేసిన తర్వాత మాత్రమే మా ఆయనకి విడిచిపెట్టడం జరుగుతుంది. అంటే బెయిల్ ఇచ్చిన తర్వాత విడిచిపెట్టి జామీందారుని యాక్సెప్ట్ చేసి విడిచిపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇది జామీందారులు అంటే ఏమిటన్నదే తెలియజేయడం మీకు తెలియజేశాను. జామీందారులు ఎవరన్నా వెళ్ళేటప్పుడు మీ ఇప్పుడు నేను తెలియజేసినవన్నీ కూడా కాగితాలు పట్టుకొని వెళ్తే ఖచ్చితంగా ముద్దాయి అయినటువంటి బయటికి రావడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. జై హింద్.